హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు గోంగూర చికెన్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. గోంగూర అంటేనే ఐరన్ కదండి. గోంగూర అన్నిట్లో ఇలా వేసుకొని తింటే చాలా మంచిది. రండి చూద్దాం ఎలా చేసుకోవాలో. ముందుగా ఆయిల్ వేసుకొని అందులో మనం గోంగూర చికెన్ కాబట్టి స్పైసీగా ఉంటుంది. బిర్యానీ దినుసులు లాంటివి ఉంటాయి కదా మన ఇంట్లో, అవన్నీ వేసేసుకోవాలి. అవి ఫ్లేవరు కూరకు బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి పొడవుగా చీలికలుగా కోసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి బాగా కొంచెం బ్రౌన్ కలర్లో వేగాలి. తర్వాత వేగాక టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కూడా కొంచెం మగ్గాక ఉప్పు పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు కల్లుప్పు వేసుకున్నాం మనం. ఉప్పు పసుపు వేసుకున్నాక అల్లం పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని అందులో వేసేసుకోవాలి. వేసేసుకున్నాక కొంచెం మగ్గాక కారం కూడా వేసేసుకుందాం. కారం కూడా వేసేసుకున్నాక వాటర్ పోసేసుకుంటే ఆ వాటర్తో పాటు మనకు చికెన్ ఉడుకుతుంది. కొంచెం మగ్గాక మనం ముందుగా ఒలిచిపెట్టుకున్న గోంగూరని ఆ చికెన్లో పెట్టేసేద్దాం. బాగా కడుక్కోవాలండి, గోంగూర ఇసుకుంటుంది. బాగా కడిగేసుకున్నాక దాంట్లో పెట్టేశాక బాగా మగ్గిపోతుంది. చూద్దాం రండి. బాగా మగ్గ మగ్గిందండి. చూసారా, గుజ్జు గుజ్జుగా అయ్యింది గోంగూర పెట్టడం వల్ల. కొంచెం గరం మసాలా వేసుకుందాం. అలాగే కొబ్బరి పేస్ట్, ఉత్తి కొబ్బరి పేస్ట్ అది లాస్ట్లో వేసుకుందాం. ఫైనల్గా వేసేది ఏంటంటే పుదీనా, కొత్తిమీర. పుదీనా వేయడం వల్ల కర్రీకున్న ఫ్లేవర్ మారిపోయి చక్కటి కమ్మగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం సబ్.